ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతి ఇంటికి శృతి వాళ్ళమ్మ శోభ వచ్చి శృతికి నల్లపూసలు గుచ్చే కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరిపిస్తామని చెప్పడంతో ప్రభావతి తబ్బిబ్బైపోయి ఆనందపడుతూ ఉంటుంది. ఇక శోభ తన ఇంటికి చేరుకొని తన భర్త సురేంద్రతో చెప్తూ ఉంటుంది, ఎందుకు ఆ ఇంటికి వెళ్ళావు? నల్లపూసలు గుచ్చే కార్యక్రమం అయితే ఇంట్లోనే ఆ కార్యక్రమం ముగించచ్చు కదా, వాళ్ళ ఇంటి దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటారు సురేంద్ర. అయ్యో, మీకంతవరకే తెలుసు, మన అల్లుడు గారు రవిని అలాగే శృతిని శాశ్వతంగా మన ఇంటికి తీసుకురావాలంటే ఈ కార్యక్రమాన్ని పెద్ద కళ్యాణ మండపంలో జరిపించాలి అని అంటుంది శోభ. ఎందుకు అనగానే, ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి మన గురించి తెలియాలి, అలాగే నా అల్లుడు రవి ఇక తన ఇంటికి వెళ్లకుండా అత్తవారింట్లోనే నా కూతురుతో శాశ్వతంగా ఉండాలి. వాళ్ళలో వాళ్ళకే గొడవలు ఆ ఫంక్షన్లో సృష్టించి మన కూతుర్ని అల్లుణ్ణి మన ఇంటికి తీసుకొస్తాను, నేను ఎప్పటి నుండో ఈ ప్లాన్ వేశాను అనగానే, ఏమో వాళ్ళంతా చాలా ముదుర్లు శోభ, అయినా ఆ శృతి అక్కడ ఎలా ఉంటుందో అనగానే, అందుకేనండి మీ బాధ చూడలేకే ఆ ఇంటికి వెళ్ళకూడదు అనుకున్నా వెళ్ళాల్సి వస్తుంది. ఆ ప్రభావతికి డబ్బు ఆశ ఎంత ఉందో తెలుసా? కోడలు కోటీశ్వరులైతే పర్వాలేదు, కోడలు సొమ్ములు తినాలనుకుంటుంది పందికొక్కులాగా అనగానే, ఏమోలే మన కోడలు అలాగే మన అమ్మాయి మన అల్లుడు మన ఇంటికి వస్తే చాలు అని అంటారు సురేంద్ర. ఇది ఇలా ఉండగా ఇక ప్రభావతి ఇంటికి అందరూ చేరుకుంటారు. అమ్మయ్య, అందరూ వచ్చేసారా? ఏమండి మీకు ఒకటి తెలుసా, శృతి వాళ్ళ అమ్మగారు శోభా వదిన వచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. మా మమ్మీ వచ్చారా? నాకు ఫోన్ చేయకుండా ఎందుకు వచ్చారా ఆంటీ అనగానే, అమ్మ వచ్చారు వెళ్ళిపోయారు కదా అని అంటారు రవి. రవి, మా మమ్మీ వస్తే కనీసం ఇప్పుడు దాకా ఉండమని కూడా ఆంటీ చెప్పలేదు అనగానే, అమ్మ శృతి అదేమీ కాదులే, అందరూ వచ్చారు కదా, మనం ఫంక్షన్కి రెడీ అయిపోవాలి అని అంటుంది. ఏ ఫంక్షన్ ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. నా తల్లే, ఈ కాలంలో పుట్టిన వాళ్ళకి ఏ ఫంక్షనో తెలీదు. నీకు పుస్తెలు మార్చే కార్యక్రమం తెలుసు కదా, మౌనిక అయింది, అలాగే నీకు కూడా నల్ల పూసలు గుచ్చి పుస్తెలు మార్చాలి. ఇదిగో రోహిణికి కూడా ఆ కార్యక్రమంలో తను కూడా బంధువులు అలాగే ఎవరూ లేకపోయినా వాళ్ళ నాన్నగారిని రప్పించమన్నాను. ఇక రోహిణికి నీకు పుస్తెలు తాడు మార్చే కార్యక్రమం పెద్ద కళ్యాణ మండపంలో మీ అమ్మ మా వదిన శోభ జరిపిస్తున్నారు, ఎల్లుండే ఆ పండుగ అని చెప్పి అంటుంది. అవునా అని చెప్పి అంటూ ఉండగానే, అమ్మ అంత పెద్దగా అవసరం లేదమ్మా, మౌనికకి ఎలా జరిగిందో అలా జరిగితే చాలు, వాళ్ళెందుకు అంత ఆర్భాటంగా చేస్తున్నారు అని అంటారు రవి. అవును ప్రభా, నువ్వెందుకు ఒప్పుకున్నావు? ఇక్కడ మనం ఆ స్తోమతకి సరిపోమని వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఘనంగా వాళ్ళు జరిపిస్తే మనం కూడా అనగానే, ఊరుకోండి, మనం ఏమైనా మగపిల్లవాళ్ళ గాళం, ఆడపిల్లలం కాదు, అన్నీ వదినగారే చూసుకుంటారు, మనం చక్కగా అలంకరించుకొని వెళ్తే చాలు అని చెప్పి అంటుంది ప్రభావతి. సరే అమ్మావతి, నువ్వు అలాగే పార్లరమ్మ మీరందరూ వెళ్ళండి, నేను మీనా మాత్రం అస్సలు రాము అనగానే, అదేంటి ఇలా అంటున్నావు, నువ్వు రాకపోయినా పర్వాలేదనుకో అనగానే, ప్రభా నీకేమైనా బుద్ధుందా? ఏ బాలు ఎందుకు రావు? ఎందుకంటే ఇది మన ఇంటి ఫంక్షన్, నీ తమ్ముడు అలాగే నీ మరదల ఫంక్షన్, అలాంటిది మీరు లేకపోతే ఎలా అని అంటారు. నాన్న నాకైతే తెలీదా, పెళ్ళికి పేరెంటాలకి అన్నిటికీ నాకు ఇష్టమే, కానీ అక్కడున్న సురేంద్ర అని చెప్పి ఇక శృతి వైపు చూస్తారు. బాలు మా డాడీని పేరు పెట్టి పిలుస్తున్నావేంటి అనగానే, చూడండి నాన్న, అక్కడ ఇలాంటివే చిన్న చిన్న గొడవలు జరిగి నాకు కోపం వచ్చి పెద్ద గొడవలు అవుతాయి, ఇక నేను ఒక రౌడీలా కనిపిస్తాను. ఇదిగో ఇక్కడున్న అమ్మావతికే నేను అక్కడికి రావడం ఇష్టం లేదు, అలాంటప్పుడు ఎందుకు, నేను మీనా హ్యాపీగా సినిమాకి వెళ్ళి ఊరంతా తిరుగుతాంలే ఆ రోజు అనగానే, అన్నయ్య అలా అంటావేంటి, నువ్వు లేకపోతే ఏ ఫంక్షన్ అయినా జరిగిందా అనగానే, అవును బాలు, మా మమ్మీ మా డాడీ ఇంతకు ముందులా లేరు, ఇప్పుడు మా మమ్మీ మారింది, అయినా మన కుటుంబాన్ని ఏదైనా అంటే నేను ఊరుకుంటానా అని అంటుంది శృతి. సరే మీనా వస్తుందిలే అనగానే, అదేంటండి అందరం కలిసి ఫంక్షన్కి వెళ్తే సంతోషంగా ఉంటుంది కదా అని అంటుంది మీనా. అబ్బో అని అనుకుంటుంది ఇక ప్రభావతి. ఇది ఇలా ఉండగా ఇక శోభా సురేంద్ర ఒక పెద్ద కళ్యాణ మండపాన్ని తీసుకుంటారు. ఇక వాళ్ళ బంధువులందరికీ దగ్గరుండి అందరికీ చెప్తూ ఉంటారు. ఇటువైపు సత్యం ప్రభావతి కూడా మౌనికకి చెప్పాలని నిర్ణయించుకుంటారు. ఇటు మీనాక్షిని కూడా పిలుస్తుంది ప్రభావతి. వదిన, ఏ ఫంక్షన్కి నువ్వు లేకుండా లేవు, మన రవి శృతి పెళ్ళి మన కళ్ళ ముందు జరగలేదు, అందరం కలిసి పెద్ద కళ్యాణ మండపంలో డ్యాన్సులతో వేడుకలతో జరుగుతుంది అనగానే, అయ్యో నేనెందుకు రాను, మీ అన్నయ్య రాడు కానీ నేను ఖచ్చితంగా వస్తాను అని చెప్పి అంటుంది మీనాక్షి. ఇది ఇలా ఉండగా ఇక సత్యం అంటారు మౌనికకి ఫోన్ చేస్తే సరిపోతుందా బాలు అనగానే, అయ్యో ఫోన్ అంటారేంటి, మనమే వెళ్ళాలండి, అలా పిలవకూడదు, పదండి వెళ్దాము అని అంటుంది ప్రభావతి. ఇక బాలు అంటారు, అమ్మావతి, అక్కడ మౌనిక ఏ పరిస్థితిలో ఉందో ఒకసారి తెలుసుకో అనగానే, ఆపరా, ఎప్పుడూ అపశకునమే. మౌనిక సంతోషంగా కోటీశ్వర్లు కోడలయ్యింది. ఇప్పుడు తనకి కుదురుతుందో లేదో తెలీదు. ఒకవేళ రాకపోయినా నేనేమి బలవంతం పెట్టను. నా అల్లుడు తనని బాగా చూసుకుంటున్నాడు అని అంటుంది ప్రభావతి. అందరం అదే కోరుకుంటున్నాం అత్తయ్య, కానీ పైకి ఒకలా ఉండి లోపల కూడా తేడా ఉంటుంది. మామయ్య అత్తయ్య ఇంటికి వెళ్తున్నారు కదా, మౌనికని ఒకసారి గమనించండి అని అంటుంది మీనా. సర్లే, రోహిణి వచ్చేసిందా అని అంటుంది. రాలేదత్తయ్య అనగానే, ఏవండి మౌనిక ఇంటి నుండి వస్తూ వస్తూ రోహిణి బ్యూటీ పార్లర్ వైపు వెళ్ళాలి, నా పార్లర్ మార్చేసినా వెళ్ళాలి అని అంటుంది. ఎందుకే అనగానే, రేపు ఫంక్షన్, ఫంక్షన్కి ఇలాగే ఉండాలా ఏంటి, గ్లామర్ రావద్దు, అందుకే పార్లర్ చూసినట్టు ఉంటుంది, పార్లర్లో మేకప్ ఎలా వేసుకోవాలో తెలుసుకొని ఇక ఫేషియల్, గోల్డ్ ఫేషియల్ ఇలాంటివన్నీ చేయించుకుంటాను అనగానే, సరే సరే పద అని చెప్పి, అమ్మో ప్రభావతి కావాలనే పార్లర్ పేరు మార్చింది అమ్మేసిందని తెలిసి కూడా ఇలా నాటకం ఆడుతుందా? లేదు లేదు, ఖచ్చితంగా ప్రభాకైతే తెలిసే అవకాశం లేదు. రోహిణి గురించి ఖచ్చితంగా ప్రభావతికి తెలిస్తే అంతే, పార్లర్కి వెళ్లకుండా నేనే ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ఇక సత్యం అనుకుంటూ ఉంటారు. ఇక ప్రభావతి సత్యం మౌనిక ఇంటికి చేరుకుంటారు. మౌనిక సంజయ్కి కాఫీ ఇస్తూ ఉంటుంది. కాఫీని విసిరి కొడతారు సంజయ్. ఏ ఏంటే తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఈ మధ్య, నువ్వు మహాపతివ్రతం అన్నట్టు నేనేమో నిన్ను గంగలా నెత్తిని ఎక్కించుకుంటాను అనుకుంటున్నావా? నా సంగతి తెలీదు, ముందు ఈ డ్రామాలు కట్టిపెట్టి ఇంటి నుండి వెళ్ళు అనగానే, ఎందుకండి ప్రతిసారి నన్ను ఇంటి నుండి వెళ్ళమంటున్నారు? నేను కావాలని మీకు భార్యనయ్యానా? మీరే కదా ప్రేమించి మా అన్నయ్యని ఎదిరించి ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నారు. మరి అలాంటప్పుడు నన్ను వెళ్ళిపోమంటారేంటి అనగానే, ఓ అప్పుడు మీ అన్నయ్య బాలుగాడిపై నాకు కోపం ఉంది, ఇప్పుడు నాకు అవసరం లేదు, వెళ్ళు అని అంటారు. ఏరా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా? అమ్మాయికి తాలిబొట్టు కట్టి ఇంటికి తీసుకొచ్చి భార్యగా అందరికీ పరిచయం చేశాక వెళ్ళమంటున్నావేంటి సింపుల్గా అని అంటుంది. అమ్మ తన తరపు వా నువ్వు వాదనొస్తే డాడీకి చెప్తాను అనగానే, చెప్పరా చెప్పు, ఈసారి కోడల్ని బయటికి వెళ్ళమని అడిగితే తనతో పాటు నేను వెళ్తాను, ఎందుకంటే నేను నీకు అమ్మనైనా తనకి అత్తని, తననే కూతురుగా చూసుకుంటాను. ఇంకొక విషయం తెలుసా, మౌనిక అత్తవారింటి నుండి వెళ్ళిపోయినా తను కాళ్ళ మీద తనకి బ్రతికే చదువు ఉంది, ఉద్యోగం వస్తుంది. నీకే ఎవరూ లేక ఇదిగో ఇలాగే తాగుతూ జీవితాంతం ఉండాలి అని అంటుంది. ఇక సంజయ్ వాళ్ళమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సంజయ్ నీలకంఠ ఇంతలో వదిన గారు వదిన గారు అని గొంతు వినిపిస్తుంది. ఒక్కసారిగా అందరూ సర్దుకుంటారు. ఆ రెండత్తయ్య.
అత్తయ్య రండి రండి అనగానే ఏదో గొడవ వినిపిస్తుంది నీ మేము అని చెప్పి అనగానే అదేమీ లేదు లోపలికి రండి అని ఏమీ ఎరగనట్టు లోపలికి ఆహ్వానిస్తాడు సంజయ్. ఇక జరిగిందంతా చెప్తుంది ప్రభావతి. అంటే శృతికి అన్నయ్యకి అంగరంగ వైభవంగా పుస్తెలతాడు మార్చే కార్యక్రమం జరుగుతుందా అని అంటుంది. ఇక మౌనిక అవును అనగానే అందుకే అందుకే ఉన్న వాళ్ళని చేసుకోమనేది, ఇదిగో నువ్వు చేసుకున్నావు, ఇంట్లో కనీసం తిండి కూడా పెట్టలేదు అని చెప్పి అంటారు నీలకంఠ. అన్నయ్య గారు అంటే అనగానే చూడండి ఎవరికున్న దానిలో వాళ్ళు పెడతారు, అలాగే మీరు కూడా మీకు నచ్చినట్టు మీలాగే ఉన్న అమ్మాయిని చేసుకుంటే సరిపోయేది కదా అని అంటారు సత్యం. ఆ అయిపోయిందిలే, అయిపోయిన పెళ్ళికి బాజాలెందుకు, సరే పెద్దింటి వాళ్ళం కాబట్టి వాళ్ళ దానికి రాకపోయినా వాళ్ళిద్దరూ వస్తారు అనగానే డాడీ నేను వెళ్ళను, ఒకప్పుడు వాళ్ళతోనే వియ్యమందాలనుకున్నాం కదా అనగానే చూడండి అల్లుడు గారు అన్నీ మర్చిపోండి, ఇప్పుడు మా శృతి మీకు చెల్లెల వరుస, చెల్లెలు అలాగే బావమరిది రవి శృతి వాళ్ళని ఆశీర్వదించాలి అనగానే అవును నాకు కూడా రావాలనుంది, అందరినీ చూడాలనిపిస్తుంది అని అంటుంది మౌనిక. అయ్యో మౌనిక ఎందుకలా అంటావు, ఇప్పుడైనా వెళ్ళిపో, ఎందుకంటే నువ్వు ఫంక్షన్కి వెళ్తావు కదా అని అంటారు సంజయ్. వద్దండి మనిద్దరం కలిసి వెళ్ళాలి అని అంటుంది మౌనిక. ఇక ప్రభావతి సత్యం వాళ్ళకి చెప్పేసి ఇంటికి బయలుదేరుతారు. సగం దూరం వచ్చాక అమ్మో ఏంటి రోహిణి బ్యూటీ పార్లర్ని దాటించి వచ్చేశారు అనగానే ఎందుకే ఇలాగే న్యాచురల్గా ఉన్నావు ప్రభా, ఇలా ఉంటేనే నువ్వు బాగుంటావు, నీకు మేకప్ వేస్తే అస్సలు బాగోదు, ఇంటికి రా అని అంటారు. అవునా, అలా అయితే నేను ఒక మంచి చీర కొనుక్కొని వస్తాను అని అంటుంది. మొన్న మీ కోడలు మలేషియా నుండి తెచ్చింది కదా, ఇంకా ఎందుకు అని అంటారు సత్యం. అది కట్టేసుకున్నాను కదా అనగానే అయ్యో రేపే ఫంక్షన్ అయ్యుండి ఇప్పుడు నీకెవరు జాకెట్ కుట్టిస్తారు, పద ప్రభా నాకు కాఫీ తాగాలనిపిస్తుంది అనగానే సర్లేండి అని చెప్పి ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇది ఇలా ఉండగా రోహిణి హడావుడిగా కిందికి వస్తుంది. ఇక విద్య ఏంటే ఏం ఆలోచించావు అని అంటుంది. నువ్వే చెప్పవే, ఇప్పుడు మా నాన్న ఖచ్చితంగా ఫంక్షన్కి వచ్చి అలాగే నాకు బంగారు తాలిబొట్టును కూడా కొనాలి అని అంటుంది. అవును ఎక్కడున్నాయి డబ్బులు, అసలే ఆ గుణ దగ్గర కూడా నువ్వు అప్పు వాడావు కదా, వాడికి నాలుగు లక్షలు ఇవ్వాలి కదా అనగానే పోతే పోనీలేవే, నా జీవితం బాగుంటే అదే చాలు, ఒకసారి గుణ దగ్గరికి వెళ్దాము అని అంటుంది. సరే సరే పద అని చెప్పి ఇక విద్య అలాగే ఇటువైపు రోహిణి గుణ దగ్గరికి వెళ్తారు. గుణ వాళ్ళిద్దరిని చూడగానే, ఏంటమ్మా ఏంటి అప్పు కోసం వచ్చేశారు మీరు? ఇప్పటికీ రెండు లక్షలది నాలుగు లక్షలు చేశారు, మళ్ళీ అప్పడడానికా అప్పు తీర్చడానికా అనగానే, అయ్యో అలా అంటారేంటి, మాలాంటి వాళ్ళు ఉంటేనే కదా మీకు కూడా ఫైనాన్స్లో వడ్డీ వస్తుంది. ఇప్పుడు మాకు అర్జెంటుగా ఒక మూడు లక్షల రూపాయలు మీరు ఇప్పిస్తారా అని అంటుంది విద్య. ఏంటి మూడు లక్షలా? ఇక్కడేమైనా చెట్లకి డబ్బులు కాస్తున్నాయా? మీరు ఎంత చదువుకొని ఉద్యోగం చేసినా అనగానే, పార్లర్ తనదే, తను ఓనర్, అలాంటప్పుడు మీరు పార్లర్ అని తెలుసుకొని డబ్బులు అప్పివ్వచ్చు కదా, ఎప్పుడైనా పార్లర్ని అమ్మేసినా మీ డబ్బులు మీకు మొత్తం ఇచ్చేస్తుంది అని అంటుంది. ఏమే అది కాదు అని లోపు రోహిణి, ఊరుకోవే, ఇన్ని అబద్ధాలు చెప్పావు, లాస్ట్ అండ్ ఫైనల్ అని అంటుంది విద్య. పార్లర్ మీదేనా? సరే మేడం, పార్లర్ మీదే కాబట్టి ఇక్కడ సంతకం చేసి, అలాగే మీరు డబ్బులు ఇవ్వకపోతే పార్లర్ మేము ఆక్రమించుకుంటాము అనగానే, అది అనేలోపు తప్పకుండా తను పార్లర్లో రోజుకి ఎంత అమౌంట్ సంపాదిస్తుందో మీకు తెలీదు అనగానే, అంత అమౌంట్ సంపాదించినప్పుడు అప్పెందుకు అని అంటారు గుణ. అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదా అనగానే, పెళ్ళిళ్ళ సీజనా, ఇది ఆషాఢమాసమా అని అంటారు. వీడికి ఆషాఢమాసంలో పెళ్ళిళ్ళు అయితేనే అనుకుంటున్నాడే అని అంటుంది రోహిణి. అంటే ఈ సంవత్సరం ముహూర్తాలు లేవు కదా, చాలా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఇలా బ్యూటీ పార్లర్కి వస్తూనే ఉంటారు, అలాగే బ్రాండ్ కూడా మారిపోయింది, ఇప్పుడు క్వీన్ అనే కంపెనీతో టైఅప్ అయ్యారు, అంటే వడ్డీ డబ్బులు కూడా మీకు చాలా అంటే క్లారిటీగా ఇస్తారు అనగానే సరే అని చెప్పి గుణ మూడు లక్షలు రోహిణికి ఇస్తారు. ఇక రోహిణి మలేషియా మామయ్యలాగే ఇంకొక క్యారెక్టర్ని వాళ్ళ నాన్నలాగా సృష్టించి ఆ బంగారు గొలుసు నల్ల పూసలు ఇక ఫంక్షన్లో వేయించడానికి సిద్ధం చేస్తుంది. అమ్మయ్య ఒక పని అయిపోయిందే అనగానే, ఏమోనే ఎన్ని అబద్ధాలు నీ వల్ల నేను నేర్చుకున్నానో, సరే జాగ్రత్త, ఒకటి మాత్రం నిజం, ఇలా మనం ప్రతిసారి మోసం చేసుకుని బ్రతికితే ఏదో ఒక రోజు తెలిసిపోతుంది అనగానే, ఇప్పటికైతే గండం గడిచిందే, మా అత్తగారు కనీసం నాకు వాల్యూ ఇవ్వటం లేదు అని అంటుంది రోహిణి. ఇక రోహిణి వచ్చి, అత్తయ్య రేపు మా డాడీ మలేషియా నుండి వస్తున్నారు అనగానే, అవునా రోహిణి, పోనీలే, నువ్వు మీ నాన్నని నాకు పరిచయం చేస్తే నీ సంగతి ఆ మనోజ్ సంగతి నేను తెలుస్తాను, ఎందుకంటే అంత డబ్బు ఉండి మీరు ఇలా లేని వాళ్ళ ఉండడం నాకు ఇష్టం లేదు అని అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది రోహిణి. నైట్ అవుతుంది. ఇక అందరూ నిద్రపోతూ ఉంటారు. ఇటువైపు బాలు మీనాకి స్వీట్ అలాగే పూలు తీసుకుని వస్తారు. ఏంటండి అందరూ నిద్రపోయారు అనగానే మీనా అటు తిరుగు అని చెప్పి అనగానే మల్లెపూలు పెట్టబోతూ ఉండగా ఇక ప్రభావతి విజిల్ వేసుకుని కిందికి వస్తుంది. ఇక ఒక్కసారిగా ఇద్దరు మళ్ళీ తటపటాయిస్తారు. ఇటువైపు శృతి బిర్యానీ ఆర్డర్ ఇవ్వడంతో తను కూడా వస్తుంది. ఇద్దరు హాల్లో పడుకోవడంతో ఇక ఒకరికి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక మీనా రేపు ఫంక్షన్కి వెళ్తున్నాం కదా అని అంటారు. అవును, కానీ మీరేమీ గొడవ పెట్టుకోవద్దు, ఎందుకంటే మౌనిక అందరూ వస్తున్నారు, చాలా సంతోషంగా ఫంక్షన్ జరగాలి, వాళ్ళు ఏదైనా మీరు సరిపెట్టుకోండి అనగానే మీనా సరిపెట్టుకున్నంతసేపు సరిపెట్టుకుంటాను, ఎక్కువ ఓవరాక్షన్ చేస్తే నేను ఊరుకోను. సరే వాళ్ళ సంగతి ఏంటి, మనకి బాబో పాపో కావాలి కదా అని అంటారు. అవును అనేలోపు మరి అలా అయితే మాటలతో పనెందుకు అని చెప్పి ఇక మీనాని దగ్గరికి తీసుకుంటారు బాలు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.